Akashvani Adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనసు నిండా. సాధారణంగా ఎండాకాలంలో ఎలాంటి ఆహారాన్ని తీసుకోవాలి, ఎలాంటి ఆహార పదార్థాలని తీసుకోకూడదు, ఈ విషయాల్ని మనతో పంచుకునేందుకు మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి కృషి విజ్ఞాన కేంద్రం పోషకాహార శాస్త్రవేత్త జి ప్రియ సుగంధిని మనతో ఉన్నారు. ఆ వివరాల్ని వారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం ప్రియ సుగంధిని గారు.
నమస్తే అండి.
ముఖ్యంగా ఈ వేసవి కాలంలో ఏ రకమైన ఆహార పదార్థాలని తీసుకోవాలి, ఏ రకమైన ఆహార పదార్థాలని తీసుకోకూడదు, దీని గురించి చెప్పండి.
ఈ వేసవిలో మనం వేడిని మన శరీరం చాలా ప్రభావితం చేస్తుంది. అది జీర్ణక్రియల్లో కానీ, శరీరం చేసే పనుల్లో కానీ, మెటబాలిజం, నీటి సమతుల్యతలో చాలా భేదం ఉంటుందన్నమాట. వీటిని తగ్గించుకోవడానికి మనం ఎటువంటి ఆహార పదార్థాలు తింటున్నాము లేదా ఎంచుకుంటున్నాము అనేది చాలా ముఖ్యమైనది. ఎందుకంటే ఆహారాలు నీటితో పాటు మనకి వేడిని తగ్గించే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అందుకని మనం ఎక్కువగా క్రొవ్వు, నూనెలు అటువంటి వాటికి పోకుండా ముఖ్యంగా తీసుకోవాల్సిన ఆహార పదార్థాల్లో మనకి నీరు ఎక్కువగా ఉండే ఆహార పదార్థాలు తీసుకోవాలి. అంటే చలవ చేసేవి, ఇప్పుడు ఫ్రూట్స్, వెజిటేబుల్స్, పండ్లు, కూరగాయలు అలాంటి వాటిని ఎక్కువగా తినాలి. వాటిలో ఎక్కువగా నీరు శాతం ఉంటుంది. అదేవిధంగా జ్యూసెస్ ఒకవేళ తీసుకుంటే కనుక షుగర్ లేకుండా ఉండే విధంగా తీసుకోవడం మంచిది. ఇంకా నిమ్మకాయలు ఉన్నాయి, ఇంకా చాలా ఉన్నాయి. కాకపోతే ఎక్కువ ఆప్షన్స్ ఎందుకు చెప్తున్నామంటే వీటన్నిటిని మనం ఇంక్లూడ్ చేసుకుంటూ ఉంటే మనకి పదార్థ ఆహార పదార్థాల వైవిధ్యతతో పాటు పోషకాలను కూడా మనం ఎక్కువగా పొందవచ్చు అన్నమాట. అదేవిధంగా ఓఆర్ఎస్ ముఖ్యంగా అసలు డీహైడ్రేషన్ అయిపోయింది, ఇంకా చాలా క్రిటికల్గా ఉన్నది అనుకున్నప్పుడు లేదా స్టార్ట్ అవుతుంది అనుకున్నప్పుడు ఓఆర్ఎస్ అనేది చాలా బెస్ట్. అంటే బయట మార్కెట్లో దొరికే ఓఆర్ఎస్ అనేవి వాటిలో ఎలక్ట్రోలైట్స్ ఉన్నాయా లేవా అనేవి మీరు చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. కొంతమంది కంపెనీస్ నేమ్స్లో వచ్చే విధంగా ఉన్నాయి, అది డీహైడ్రేషన్కి ఎటువంటి విధంగా పనిచేయదు అని కూడా వాళ్ళు కాషన్ ఇస్తారు. అటువంటివి కాకుండా రెడీ టు డ్రింక్ అని చెప్పేసి అవి కాకుండా ఇంట్లో మనం తయారు చేసుకోవచ్చు. షుగర్, పంచదార ఇంకా ఉప్పుతో చేసుకుంటే సరిపోతుంది. మనకి చాలా చీప్గా దొరికేది, అన్నిటికన్నా లీస్ట్ కాస్ట్ అన్నమాట. ఇంకా ఎక్కువగా ఎఫెక్ట్ ఉంటుంది. చాలా సింపుల్గా యూజ్ చేయొచ్చు, సులభంగా యూజ్ చేసుకోవచ్చు. ఇది ఎలా అంటే ఒక లీటర్ వాటర్లో చారెడు పంచదార వేయాలి, ఇంకా చిటికెడు ఉప్పు వేయాలి. సో ఒక లీటర్ వాటర్, మంచి వాటర్ తీసుకొని షుగర్ పంచదార చారెడు అంటే ఒక ఆరు టీ స్పూన్లు వస్తాయి, చిటికెడు అని అంటే ఒక పావు టీ స్పూన్ వస్తుంది. సో ఈ రెండు కలిపి మంచిగా ఆ వాటర్ని పన్నెండు గంటల లోపు తాగేయాలి. మరి దానికన్నా తర్వాత ఎప్పుడు ఫ్రెష్గా తాగడం మంచిది. సో ఈ ఆహార పదార్థాలు చాలా మంచిగా వెంటనే సులభంగా మీకు రీహైడ్రేషన్ చేసే ఆహార పదార్థాలు.
అయితే ఇప్పటి వరకు మనం ఈ డిహైడ్రేషన్ నివారణకు ఎట్లాంటి ఆహార పదార్థాలని తీసుకోవాలి అనే దాని గురించి మాట్లాడుకున్నాం కదా. అసలు తీసుకోకూడని ఆహార పదార్థాలు ఏమైనా ఉన్నాయా ఈ సమయంలో? ఉంటే వాటి గురించి కూడా చెప్తారా?
తప్పకుండా అండి. తీసుకోకూడని ఆహార పదార్థాలు కూడా మనం దృష్టిలో పెట్టుకోవాలి. ఎందుకు అంటే మనకి ఇష్టమైనవి వాతావరణానికి సంబంధించి ఇవి కాకుండా ఉంటాయో ఒకసారి, కానీ మనం వాతావరణాన్ని దృష్టిలో పెట్టుకుని కూడా మన ఆహార పదార్థాలను ఎంచుకోవాల్సిన పరిస్థితి ఉంది. ఇప్పుడు తీసుకోకూడని ఆహార పదార్థాల్లో ముఖ్యంగా ఆయిలీ ఫుడ్, మన నూనె పదార్థాలు, నూనెతో ఎక్కువ వేపుళ్ళని చేస్తూ ఉంటాము, ఫ్రైస్ లేకపోతే కూరలు కానీ ఇంకా బిర్యానీలు కానీ అటువంటి వాటిని మనం అవాయిడ్ చేయాలి. అవి తీసుకున్నప్పుడు ఏమవుతుందంటే వాటిని జీర్ణం చేయడానికి పొట్టలో యాసిడ్స్ రిలీజ్ చేయాల్సి ఉంటుంది. యాసిడ్స్ ఎక్కువ రిలీజ్ చేసినప్పుడు ఎసిడిటీ పెరుగుతుంది. ఎసిడిటీ పెరిగినప్పుడు హార్ట్ బర్న్ అవుతుందన్నమాట. ఆ విధంగా మనకి వేడి ఎక్కువ చేస్తుంది. అంటే ఎక్కువ యాసిడ్ పెరుగుతుంది, ఎక్కువ పని చేయాల్సి వస్తుంది బాడీ. అదేవిధంగా ఎసిడిటీ వలన వీటి వలన మనకి వేడి పెరుగుతూ ఉంటుందన్నమాట. దానివలన డీహైడ్రేషన్ అయిపోతూ ఉంటుంది, సరిగ్గా జీర్ణం అవ్వదు. ఇంకా మసాలాలు కూడా ఎక్కువ వేస్తారు కనుక ఆయిలీ ఫుడ్స్లో ఆ మసాలాలు కూడా ఈ హైడ్రేషన్గా ఉంచడానికి తోడ్పడవు అన్నమాట. అందుకని మసాలాలు కానీ ఆయిలీ ఫుడ్, నూనె వంటి పదార్థాలని తగ్గించడం చాలా మంచిది. ఇంకా సాఫ్ట్ డ్రింక్స్, కూల్ డ్రింక్స్, మనకి దాహంగా ఉన్నామని చెప్పి జనరల్గా అవైలబుల్గా ఉన్నది రోడ్ మీద వెళ్తున్నప్పుడు కానీ కూల్ డ్రింక్స్, సాఫ్ట్ డ్రింక్స్ తాగిస్తూ ఉంటాము. వాటిలో ఎక్కువగా షుగర్ ఉంటుంది కనుక పంచదార ఎక్కువగా ఉండటం వలన ఆహార పానీయాలు, సోడా, ఇంకా శక్తినిచ్చే ఎనర్జీ డ్రింక్స్ అంటారు, వీటన్నిటిని వలన మనకి జస్ట్ దాహం తీరుతుంది ఆ సమయం వరకు మాత్రమే. కానీ తర్వాత మళ్ళీ డీహైడ్రేషన్ వచ్చేస్తుంది. ఎందుకు అని అంటే రక్తంలో చక్కెర స్థాయి పెరుగుతుంది. అదేవిధంగా అది రీహైడ్రేషన్ చేసే ఆహార పదార్థాలు కాదు. అది నీరు అయినప్పటికీ అందులో ఉన్న కెమికల్స్ వలన, లేకపోతే ప్రిజర్వేటివ్స్ వలన, ఇంకా వివిధ రకాల కంటెంట్స్, ఇంగ్రీడియంట్స్ వలన మనకి అది రీహైడ్రేషన్ చేసేది గుణము తక్కువగా ఉంటుంది. అలాగే ఆల్కహాల్, ఆల్కహాల్ కూడా తాగుతూ ఉంటారు. ఆల్కహాల్ కూడా పానీయమే అయినప్పటికీ డీహైడ్రేషన్ కలిగిస్తుంది, అది మత్తును కలిగిస్తుంది, అది బ్యాడ్ డ్రింక్ అని చెప్పొచ్చు. మూత్రం ఎక్కువగా ఉత్పత్తి చేస్తుంది అన్నమాట ఆల్కహాల్ తాగినప్పుడు. మూత్రం ఎక్కువగా ఉత్పత్తి చేయడం వలన ఏమవుతుందంటే ఆ మూత్రం ద్వారా శరీర ద్రవాలన్నీ బయటికి వచ్చేస్తూ ఉంటాయి. సో దానివల్ల డీహైడ్రేషన్ అవుతుంది. టీ కాఫీలు తాగుతూ ఉంటారు చాలామందికి, టీ కాఫీలు అలవాటు ఉంటుంది. అండ్ నెంబర్ ఆఫ్ టైమ్స్ కూడా వాళ్ళకి ఎక్కువగా ఉండే ఛాన్సెస్ ఉన్నాయి. అయితే ఈవెన్ టీ కాఫీలు కూడా డయూరిటిక్గా పనిచేస్తుంది, అంటే ఆ మూత్రాన్ని ఎక్కువగా పంపించడానికి ప్రయత్నిస్తుంది. అందుకని శరీరంలో ఉన్న నీటిని మ్యాక్సిమం బయటికి పంపించేస్తూ ఉంటుంది. ఆ టీ కాఫీలు తాగినప్పుడు ఏంటంటే ఏమైతే విటమిన్లు, పోషకాలు ఉంటాయో వాటిని అబ్జార్బ్ చేయడం కష్టం. ఎందుకంటే అబ్జార్ప్షన్ అనేది ఆగిపోతుంది. దానివల్ల టాక్సిన్స్ అనేవి బయటికి రావు. మూత్రం బయటికి రావడం మంచిదే, కానీ టాక్సిన్స్ని బయటికి పంపించదు. అదే మనం మంచి ఆహారాలు తీసుకుంటాం వల్ల ఆ టాక్సిన్స్ని ఫ్లష్ అవుట్ చేసేస్తుంది అన్నమాట. కానీ ఇక్కడ టీ కాఫీలు అవి డయూరిటిక్, మూత్రం బయటికి పంపించినప్పటికీ టాక్సిన్స్, విష పదార్థాలు శరీరంలో ఉన్న విష పదార్థాలని బయటికి పంపించలేవు. ఇంకా చల్లగా ఉండే ఫ్రిడ్జ్లో పెట్టే ఐస్ క్రీమ్స్ అని, కూల్ డ్రింక్స్, డె డెజర్ట్స్, స్వీట్స్ అవి కూడా బాగుంటాయి, చాలా చల్లగా అనిపిస్తాయి. కానీ అవి చల్లగా ఉన్నంత మాత్రాన కూల్ చేస్తుందేమో అనే ఆలోచన తప్పమాట. కానీ అది పైగా వేడి చేస్తుంది. ఎందుకంటే అందులో ఉన్న ప్రిజర్వేటివ్స్ కానీ ఇంకా వాటర్ కంటెంట్ చాలా తక్కువ ఉన్నప్పటికీ చల్లగా ఉండడం వరకే, అంతే, నోటి నాలుక వరకే ఉంటుంది. కానీ లోపలికి వెళ్ళాక అది వేడి చేస్తాయి అన్నమాట. అలాగే మన ఆహార పదార్థాలు ఉప్పు ఎక్కువగా ఉండకుండా ఉండేలాగా చూసుకోవాలి. లైక్ స్నాక్స్, పొటాటో చిప్స్ అని చెప్పేసి వడియాలు, అప్పళ్ళు, స్నాక్స్, పొటాటో చిప్స్, వడియాలు, అప్పడాలు ఇలాంటివన్నిటిలో నూనెలు ఎక్కువగా ఉండడం వలన మరలా ఉప్పు కూడా ఎక్కువగా ఉంటుంది. పచ్చళ్ళలో కూడా ఉప్పు ఎక్కువ చేస్తాం, ప్రిజర్వేటివ్ అన్నమాట అది. దానివలన శరీర ఉష్ణోగ్రత తగ్గుతుంది, అదే సమయంలో వేడి చేస్తుంది అన్నమాట. ఇంకా మీట్, రెడ్ మీట్ అంటారు లేదా మాంసాలు అంటారు. మాంసం మాంసం కూరల్లో కూడా ఎక్కువగా సోడియం ఉండడం వలన దానివల్ల కూడా డీహైడ్రేషన్ ఎక్కువగా అవుతుందన్నమాట. ఇవి కొన్ని పదార్థాలండి. ఇంకా అనేక పదార్థాలు ఉన్నప్పటికీ మనం ఈ ముఖ్యమైన ఆహార పదార్థాల మీద మనం దృష్టి పెడితే కనుక తప్పకుండా డీహైడ్రేషన్ నుండి తప్పించుకొని మనం ఆరోగ్యంగా ఉండొచ్చు.
చాలా సంతోషం ప్రియ సుగంధిని గారు. ముఖ్యంగా ఈ వేసవి కాలంలో ఏ రకమైన ఆహార పదార్థాలని తీసుకోవాలి, ఏ రకమైన ఆహార పదార్థాలని తీసుకోకూడదు అనే దాని గురించి చక్కగా సవివరంగా తెలియజేసినారు. అందుకు మీకు ధన్యవాదాలు. నమస్కారం.
నమస్కారం అండి. Thank you.
Akashvani Adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనసు నిండా.